Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో ఏపీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి మొత్తం forty five minutes and fifteen minutes ఎగ్జామ్లో ఉంటుంది కదా, మనకి అసెస్మెంట్లో ఉంటాయి. అయితే వాటిలో ఫిఫ్టీన్ మినిట్స్లో జరిగేటటువంటి ఏదైతే సెక్షన్ ఉంటుందో ఫిఫ్టీన్ మినిట్స్ సెక్షన్, ఆ సెక్షన్లో అడిగేటటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో త్రీ క్వశ్చన్స్, వాటికి సంబంధించి మనకి నిన్నటి రోజు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, అదేవిధంగా ఎలాంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, వాటికి సంబంధించి ఈ వీడియోలో అయితే చెప్తాను. ఆల్రెడీ నిన్నటి రోజు మార్నింగు ఒక టెన్ క్వశ్చన్స్ అనేది చెప్పడం జరిగింది ఎగ్జామ్లో అడిగినవి, అదేవిధంగా ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయని ఈరోజు కూడా ఒక వీడియో అనేది చేస్తూ ఉన్నాను. సో దీంట్లో ఒక టెన్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, ఆల్రెడీ ఎగ్జామ్లో నిన్నటి రోజు అడిగారు. సో ఆ క్వశ్చన్స్, అదేవిధంగా ఎలాంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది వాటికి సంబంధించి కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరికైతే ఈరోజు ఎగ్జామ్ ఉందో ఈరోజు, అదేవిధంగా రేపటి రోజు ఉన్నటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంకా ఎంతమందికి అయితే డేట్స్ రాలేదో ఎగ్జామ్ డేట్స్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి కూడా ఈ యొక్క వీడియో అనేది యూజ్ అవుతుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఇటువంటి జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, talk about the skill that you have learned recently. మీరు రీసెంట్గా నేర్చుకున్నటువంటి స్కిల్ ఏదైతే ఉందో ఆ స్కిల్ గురించి మాట్లాడండి అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. నిన్నటి రోజు ఎగ్జామ్లో అడగడం జరిగింది ఈ క్వశ్చను. దానికి సంబంధించి మీకు ఆల్రెడీ నిన్న కూడా చెప్పాను, థర్టీ సెకండ్స్లో ఆన్సర్ ఇచ్చేటట్లు మన క్వశ్చన్కి ఆన్సర్ అనేది ఫామ్ చేసుకోవాలి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎలా ఉందని చూసినట్లయితే, recently I learned how to use Google Sheets అనేది నేను రీసెంట్గా నేర్చుకున్నాను అని చెప్పేసి దీంట్లో అయితే నేనైతే మెన్షన్ చేయడం జరిగింది. I watched a few videos on YouTube and learned how to enter data and use simple formulas. It is very useful for any job. I am practicing it daily to improve my speed. ఓకేనా, ఇలా సింపుల్గా ఆన్సర్ అనేది మీరు ఫామ్ చేసుకోండి. నిన్న రాసినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎగ్జామ్లో ఈ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ చేశారనేది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండి ఉంటుంది. ఓకేనా, ఇక్కడ నేనైతే గూగుల్ షీట్స్ నేను నేర్చుకున్నాను అని చెప్పేసి రాయడం జరిగింది, కానీ వాళ్ళు ఏం నేర్చుకున్నారు అనేది వాళ్ళు చెప్పుంటారు. ఓకేనా, ఒకవేళ మీరు ఏదైనా నేర్చుకుని ఉంటే దాన్ని మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో రాసుకోండి. ఓకేనా, ఒకవేళ ఇలాంటి క్వశ్చన్ వస్తే మీకు ఈజీ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, talk about the discussion you have done with your friend today. ఈరోజు మీ ఫ్రెండ్తో మీరు ఏ ఏ టాపిక్ మీద డిస్కస్ చేశారో ఆ టాపిక్ని మీరు మాట్లాడాలి. ఓకేనా, దానికి సంబంధించినటువంటి సో ఈ విధంగా మీరు మాట్లాడచ్చు. ఇక్కడ ఏదైతే ఫ్యూచర్ కెరీర్ ప్లాన్స్ ఈ ప్లేస్లో మీరు వేరేది పెట్టుకొని మీరు మా అంటే వేరేది మీరు ఇక్కడ మెన్షన్ చేసుకొని మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో రాసుకోవచ్చు. ఓకేనా? Today I discussed future career plans with my friend. We talked about how work from home jobs are good for students like us. We also discussed preparing for our upcoming exams and sharing notes to help each other. Next question, talk about the help that you have done to someone. మీరు ఎవరికన్నా హెల్ప్ చేస్తుంటే సో దాని గురించి మాట్లాడాలి. ఓకేనా? ఇక్కడ ఆ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ అదనమాట. మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తే సో మీరు హెల్ప్ చేసిన విధానాన్ని ఇక్కడ మాట్లాడాలి. Yesterday I helped my neighbour carry heavy bags from the shop to her house. She is an elderly person and was struggling to walk. She she felt very happy and thanked me. Helping her gave me a lot of satisfaction. ఓకేనా? ఇలాగా మీ ఫార్మేషన్లో మీరు రాసుకోండి. ఓకేనా? ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనేది ఎగ్జాంపుల్గా నేనైతే మీకు ఈ యొక్క ఏదైతే క్వశ్చన్స్ ఉన్నాయో వీటిని మీకు అందించడం అయితే జరుగుతుంది. ఒక ఇంతవరకు ఎగ్జామ్లో నిన్న అడిగారు. సో ఇలాంటి టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్. ఓకేనా? ఇలాంటి క్వశ్చన్స్ కూడా వస్తాయి. ఓకేనా? మీ ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటి అని అడగొచ్చు. అప్పుడు దా మీకు మీకు ఏదైతే ఫేవరెట్గా ఉందో, అంటే మీకు ఏదైతే పండగ నచ్చినటువంటి పండగ ఏదైతే ఉందో దాని గురించి మీరు వివరించాలి. ఓకేనా? రెండో తారీఖు జరిగినటువంటి ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ అడిగారు, ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటి అని. ఓకేనా? మీరు ఇక్కడ చూసుకుంటే సో మీకు నచ్చిన పండగని ఇక్కడ మెన్షన్ చేసుకుని మీరు మాట్లాడచ్చు. ఓకేనా? How do you usually spend your day? మీరు ఈ రోజుని ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజే వేసుకోండి, ఈ రోజునే చూసుకోండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి మీరు ఈ రోజుని ఎలా స్పెండ్ చేస్తారని క్వశ్చన్. ఓకేనా? దాన్ని మీరు మీ యొక్క మైండ్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా స్పెండ్ చేస్తారనేది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పేయడమే. ఓకేనా? I start my day early at six six A M. I spend the morning studying and attending my classes. In the afternoon I take a short break. ఓకేనా? Short break. Evenings are for learning new things and spending time with my family. I try to make every day productivity sorry productive. ఓకేనా? ఇలాగా మీరు ఆన్సర్ చేయడమే. థర్టీ సెకండ్స్లో చెప్పేటట్టు ఉండాలి, అది మటుకు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. Why do you want to join this work from home job? ఎందుకు ఈ జాబ్ కావాలనుకుంటున్నారు, లేకపోతే ఎందుకు ఈ జాబ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు అని క్వశ్చన్. ఓకేనా? ఇలా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కంపల్సరీగా వస్తాయి. సెల్ఫ్ ఇంట్రడక్షన్లో ఒక పార్ట్ గురించి అడగచ్చు, మీ స్ట్రెంగ్స్ ఏంటి, లేకుంటే మీకు సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది బ్రీఫ్గా చెప్పమని చెప్పేసి ఇలా అడగచ్చు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఇవ్వచ్చు. I want to become a financial independent and support my family. Since this is a work from home job, I can manage it along with my studies.
It is a great chance for me to improve my communication skills and gain work experience. ఓకేనా? ఇలా ఆన్సర్ చేయండి. Talk about your favourite food. Me food గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటే మీరు ఏ ఫుడ్ అయితే ఇష్టపడతారో ఆ ఫుడ్ గురించి సో ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఓకేనా? చిన్న చిన్న మీకు అంత ప్రొనౌన్సియేషన్ అవసరం లేదు, చిన్న చిన్న వర్డ్స్ వాడి కూడా మీరు సింపుల్గా మాట్లాడచ్చు. మీరు సింపుల్ లాంగ్వేజ్తో కూడా మాట్లాడినా అయిపోతుంది. కానీ కొంతమంది ఏంటంటే ఓ ఇంగ్లీష్ టు ఇంగ్లీషే మాట్లాడాలి అని చెప్పేసి ప్యానిక్ అయిపోతున్నారు. సో ఇలా టెన్షన్ పడడం వల్ల ఏమవుతుందంటే మీరు ఒక టెన్ పర్సెంట్ మాట్లాడగలరు అనుకోండి, ఆ టెన్ పర్సెంట్ కూడా మాట్లాడలేరు, అక్కడ పోయిన తర్వాత ఇబ్బంది పడతారు. ఓకేనా? కాబట్టి టెన్షన్ పడద్దు. సచివాలయాలు చాలా టఫ్గా ఉంటుంది. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకుని మీరు అక్కడ అడిగే క్వశ్చన్స్కి మనం ఆన్సర్ ఎలా చేయాలి, తర్వాత ఫార్టీ క్వశ్చన్స్లో ఏదైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఉన్నటువంటి ఫార్టీ క్వశ్చన్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉన్నటువంటి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ కానీ ఆన్సర్ చేసేటప్పుడు మీరు ఎటువంటి టెన్షన్ అయితే పడొద్దు. సచివాలయానికి వెళ్ళినప్పుడు కూడా మీరు టెన్షన్ పడొద్దు. టెన్షన్ పడితే మీరు ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు, ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ టెన్షన్ వల్ల ఏంటంటే మీరు ఆన్సర్ ఏది చేయలేరు, టెన్షనే సరిపోద్ది, మీరు మైండ్ ఆలోచించదు, టెన్షన్కే మొత్తం మైండ్ అంతా ఇదైపోయి మీరు ఆలోచించకుండా ఎగ్జామ్ అనేది సరిగ్గా రాయలేరు. ఓకేనా? ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. ఎగ్జామ్కి మీరు వెళ్తున్నారు, సచివాలయంలో మీరు ఎగ్జామ్ రాస్తున్నారు అంతే. సచివాలయంలో మీకు ఎగ్జామ్ ఏమి కండక్ట్ చేయట్లేదు, ఆన్ మొత్తం ఆన్లైన్లో మీకు ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఓకేనా? వాళ్ళు ఓన్లీ మీకు ఎలా రాయాలనేది చెప్తారు అంతే. ఓకేనా? ఫేవరెట్ ఫుడ్ గురించి చెప్పాలి. ఓకేనా? So my favourite food is a biryani. I really love the spicy taste and flavour. My mother cooks the best biryani at home on Sundays. We all sit together and enjoy the meal. It is my favourite comfort food. ఓకేనా? Talk about a place you want to visit. ఓకేనా? ఒక ప్లేస్ గురించి, మీరు విజిట్ చేసినటువంటి ఒక ప్లేస్ గురించి అడి అడిగే అవకాశం ఉంది. సో దాన్ని అడిగినప్పుడు మీకు నచ్చిన ప్లేస్ ఏదైతే ఉందో అది మీరు దాని గురించి మాట్లాడండి. ఓకేనా? ఇలా మాట్లాడండి. ఇక్కడ నేను అరకు వ్యాలీ పెట్టాను, మీకు నచ్చిన ప్లేస్ పెట్టుకో పెట్టేసుకొని మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ ఉన్నటువంటి మ్యాటర్ కూడా డైరెక్ట్ చెప్పేయచ్చు. ఓకేనా? ఇలాంటి క్వశ్చన్ అడిగితే. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ వచ్చేసరికి how do you handle stress. స్ట్రెస్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు అనే క్వశ్చన్. ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతారు. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే మనకి వాళ్ళు వర్క్ ఇచ్చినప్పుడు మనం కొన్ని కొన్నిసార్లు కొంచెం స్ట్రెస్ ఫీల్ అంటే ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. అలాంటప్పుడు మనం ఎలా ఎలా ఆలోచిస్తాం, దీనికి సంబంధించి ఇప్పుడే ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఓకేనా? అలాంటి క్వశ్చన్కి నువ్వు సరైన ఆన్సర్ ఇస్తే సో ఈ జాబ్కి ఇతను సెట్ అవుతాడు అనుకుంటే ఆ జాబ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా?
Whenever I feel stressed, I take a small break and listen to music. It helps me relax my mind immediately. Sometimes I also talk to my best friend or parents to share my problem. Being positive helps me manage stress. ఓకేనా? హెల్ప్స్ మీ మేనేజ్ స్ట్రెస్. ఓకేనా? ఇలా ఆన్సర్ చేయండి. ఓకేనా? ఫైనల్గా tenth question, who is your role model and why? Me role model ఎవరు, ఎందుకు? ఓకేనా? My role model is my father. He works very hard to support our family and also encourage me to study well. I learned honesty, discipline and hard work from him. I want to become a successful like him to make him proud. ఓకేనా? ఇలాగా క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఆన్సర్ ఇలా ఫామ్ చేసి మీరు ఆ రికార్డ్ బటన్ మీద క్లిక్ చేసి థర్టీ సెకండ్స్ మాట్లాడాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో మరీ మరీ చెప్తున్నాను, ప్యానిక్ అవ్వద్దు, టెన్షన్ పడొద్దు. ఎగ్జామ్కి ప్రశాంతంగా వెళ్ళండి. ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మీరు ఎంత ప్రశాంతంగా అయితే ఉంటారో ఎగ్జామ్ అంత బాగా రాస్తారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత ప్రిపేర్ అయినా అక్కడికి వెళ్ళి టెన్షన్ పడితే మీరు ఆ టెన్షన్లో మైండ్ ఆలోచించదు. ఆలోచించకపోవడం వల్ల మీరు సరిగా ఎగ్జామ్ అనేది రాయరు. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి, ఎవరైతే ఎగ్జామ్ రాయబోతున్నారో, ఇంకా ఎగ్జామ్ డేట్స్ రాని వారు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళు ఎవరైతే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.